Mancherial జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని వాగేశ్వరి కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకను ఘనంగా నిర్వహించారు. మొదటి సంవత్సరం విద్యార్థులకు ద్వితీయ మరియు తృతీయ సంవత్సర విద్యార్థులు ఏర్పాటు చేసిన వేడుకను పురస్కరించుకుని కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ అప్పన్ లక్ష్మణ్ మాట్లాడుతూ కళాశాల ప్రాంగణంలోకి నూతనంగా అడుగిడిన విద్యార్థులకు స్వాగతం పలికారు. ఇక నుండి మనం కలిసి మన విద్యా ప్రయాణాన్ని కొనసాగించబోతున్నామంటూ సీనియర్స్ జూనియర్స్ కి భరోసానిచ్చారు. జీవితం అనేది ఒక అంతులేని ప్రయాణం. ఈ ప్రయాణంలో ఎన్నో మైలురాళ్లు దాటాలని, ఇది మనకు ఒక మరచిపోలేని మైలురాయిగా నిలవాలని కాంక్షిద్దామన్నారు. సత్ప్రవర్తనతో కళాశాల నిబంధనలను పాటిస్తూ క్రమశిక్షణతో ఉన్నతమైన విద్యాబుద్ధులు నేర్చుకుని జీవితంలో ఉన్నత శిఖరాలది అరోహ అధిరోహించాలని అన్నారు. అనంతరం విద్యార్థుల నృత్య ప్రదర్శనలు అలరించాయి.
డే అనే అనే పండుగ అన్నట్టు మన వాగేశ్వర కాలేజీలో. ఎందుకంటే ఇది ఎక్కడ కూడా సాధ్యం కాదు, ఓన్లీ మన వాగేశ్వర కాలేజీలో మాత్రమే సాధ్యము. డిగ్రీ మరియు జూనియర్ని కలిపి చేయడం అనేది ఎక్కడ కూడా సాధ్యం కాని పని. సో కాబట్టి ఇది చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే మన పిల్లల్లో కోఆర్డినేషన్ అనేది బాగుండి ప్రతి ఒక్కరు అందరికీ ఒక రకమైనటువంటి ఫీలింగ్స్ అనేటివి ఉండి నేను ఎక్కువ నేను తక్కువ అని కాకుండా అందరూ సమానం అనే భావనతో ఉండడం వలన ఇది సాధ్యమవుతుంది. అంతేకాకుండా మన కళాశాల అనేది చాలా గ్రామీణ ప్రాంత విద్యార్థులు చదువుతున్నటువంటి కళాశాల. తక్కువ మొత్తంలో ఫీజులు తీసుకుంటూ ఉన్నత విద్యను అందిస్తూ ఇతర కాలేజీలకు పోటీగా, అంటే కార్పొరేట్ కాలేజీలకు ధీటుగా విద్యను అందించడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు స్టేట్లో మొన్న జరిగినటువంటి ఎగ్జామ్స్లో ఇంటర్మీడియట్లో స్టేట్లో దాదాపుగా సిక్స్టీన్త్ ర్యాంక్ అనేది రావడం జరిగింది. సిక్స్టీన్త్ ర్యాంక్ అంటే ఇది గ్రేట్ అన్నట్టు. దీన్ని ఇది అంత ఈజీ కాదు. ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ బృందము చాలా కష్టపడి మరియు బాగా చదివించి ఆ మార్కులు తీసుకురావడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా వాగేశ్వర కాలేజీ అనేది ఒక మేనేజ్మెంటే ఉపాధ్యాయ బృందంగా ఏర్పడి స్థాపించినటువంటి ఈ కళాశాల. అంతేకాకుండా ప్రతి ఒక్క లెక్చరర్ కూడా, ప్రతి ఒక్క డైరెక్టర్ ఒక లెక్చరర్గా ఉండి ఉన్న పరిస్థితులను, వ్యయ ప్రయాసాలను ఎదుర్కొని ఆ ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఈ కళాశాలను స్థాపించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ లక్షెట్టిపేటలో ఉన్నటువంటి కాలేజీలలో ముఖ్యంగా ఆ ప్రైవేట్ కళాశాల అనేది ఈ ఒక్కటే ఉన్నది. ఎందుకంటే చాలా కష్టాలను నష్టాలను ఓర్చుకొని ఈ రోజు నిలబడడం జరిగింది. దానికి మా డైరెక్టర్ బృందానికి నేను సదాగా ఎల్లవేళలా ఉంటానని, అంతేకాకుండా ప్రతి విద్యార్థి బాగా చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని ఎంచుకొని ఆ గోల్ను చేరాలని కోరుకుంటున్నాను.